అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనకు ఎంతోమంది రైతులైతే ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మరొకసారి అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ విధంగా చేసుకోవాలి. ఇక డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. అలాగే కొత్త వారు కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు వెంటనే ఇలా చేసుకుని మీరు ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అప్డేట్ అనేది తెలియాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి సిస్టమ్ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు వీడియోను లైక్ చేయాలి, అలాగే షేర్ కూడా చేయాలి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా మనకు అనేక కారణాల చేత ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని ఈ డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఎదురు చూస్తున్నా కూడా ఏంటంటే వారికి డబ్బులు అయితే రావడం లేదనమాట. ఎన్నో విధాలుగా వారు ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తుంటే కూడా ఏపీ ప్రభుత్వం అన్ని కేబినెట్ మీటింగ్లు ఇవేవి జరుపుతూ ఉన్నా కూడా ఎక్కడా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డేట్ అయితే ఫిక్స్ చేయలేదన్నమాట.
ఇక డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు రైతులంతా కూడా ఈ డబ్బుల విడుదల కాక. ఇక అటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో ఆ రైతులకు డబ్బులు వస్తాయని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే విడుదలకు ఆమోదం తెలపబోతున్నారు. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ఆమోదం తెలిపినా కూడా ఏంటంటే ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక ఈ డబ్బులు ఇప్పట్లో జమ అయ్యే పరిస్థితి లేదని రైతులు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడమే కాకుండా ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి సూచించింది. కొత్త వారు ఎవరైనా ఉంటే కొంత కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరైతే పొందుంటారో వారైతే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకుని వారుంటే కూడా వారికి కూడా తెలియజేసి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైనట్లయితే మీ దరఖాస్తులను పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మీకు డబ్బులు అనేది విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు కొత్త వారు ఎవరైతే ఉంటారో వారు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక అంతేకాకుండా రైతులంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలని కూడా దృష్టిలో పెట్టుకుని మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తారని, గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఇప్పటికే ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బుల విడుదలకు. ఈ డబ్బులు త్వరలోనే విడుదల కానున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయ్యేందుకు ప్రభుత్వం కూడా జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక రైతులు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధమైపోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు అప్డేట్స్ అనేది అంటే అప్డేట్ అనేది చేసుకుని డబ్బులు అయితే పొందినట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవి కొన్నా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి దరఖాస్తు చేసుకుని ఈ డబ్బులను పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయబోతుంది. చాలామంది రైతులు ఏంటంటే మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా వారు అప్డేట్ అయితే చేసుకోవట్లేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అటువంటి వారందరికీ కూడా డబ్బులు జమ కావు. తర్వాత మళ్ళీ కూడా మనం బాధపడాల్సిన పని అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు సిద్ధంగా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు ప్రభుత్వం అయితే తప్పకుండా మీకు డబ్బులు అయితే వేయబోతుంది. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని వివరాలు అయితే మీకు వస్తూనే ఉంటాయి. మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పైసా కూడా మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి వచ్చే విధంగా నేనైతే చేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అయితే మీరు తెలుసుకుంటూ ఉండండి.